గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ప్రస్తుతం ప్రేమ ఎల్లలు దాటింది. తమకు నచ్చిన, మనసు మెచ్చిన వ్యక్తులను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో ప్రేమ గుడ్డిది అని అంటారు. తాజాగా ఓ వ్యక్తి తనకంటే యాభై ఎనిమిది ఏళ్లు పెద్దదైన స్త్రీతో గాఢమైన ప్రేమలో పడేంత గుడ్డిది. ఐరోపా దేశమైన ఎస్టోనియాకు చెందిన నలభై ఎనిమిది ఏళ్ల మార్ట్ సూసన్ ఆస్ట్రేలియాకు చెందిన నూట నాలుగు ఏళ్ల ఆల్ఫ్రెడో రీట్ పట్ల ఎంతగానో ఆకర్షితుడయ్యాడు. అతను బామ్మను చూసిన మొదటి చూపులోనే ప్రేమలో పడ్డాడు. ఇప్పుడు ఈ ప్రేమ పక్షులు కలిసి జీవించి కలిసి మరణిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఒకరి తోడుగా ఒకరు జీవిస్తున్నారు. ఇప్పుడు ఈ వింత ప్రేమ కథపై సోషల్ మీడియాలో జోరుగా చర్చ జరుగుతోంది. అయితే ఈ విలక్షణమైన ప్రేమ కథకు తెరపడింది. ఎందుకంటే గత శనివారం ఆల్ఫ్రెడో ప్రపంచానికి శాశ్వతంగా వీడ్కోలు పలికింది. మార్క్ ఆల్ఫ్రెడో ప్రేమ కథ గురించి తెలిసిన తర్వాత ఇంటర్నెట్ వినియోగదారులు కూడా భావోద్వేగానికి గురయ్యారు. మరి వీరిద్దరూ ఎలా కలిశారు అనేది తెలుసుకుందాం. వృత్తిరీత్యా న్యాయవాది అయిన మార్క్ తాను ఆంగ్లం నేర్చుకునేందుకు ఆస్ట్రేలియాకు వెళ్ళినప్పుడు తొలిసారిగా ఆల్ఫ్రెడోను కలిశానని చెప్పాడు. ఆల్ఫ్రెడో రీట్ ను చూడగానే ప్రేమలో పడ్డానని చెప్పాడు. తమ వయసు తేడా తనకు బాగా తెలుసని, అయినా సరే తాను ఆమె ప్రేమ నుంచి బయటకు రాలేకపోయానని మాట్ చెప్పాడు. ఎస్టోనియాలో నివసిస్తున్నప్పటికీ మాట్ ఆస్ట్రేలియా తరచూ వెళ్లి ఆల్ఫ్రెడో రీట్ ను కలిసేవాడు. అయితే ఎస్టోనియాలో జన్మించిన ఆల్ఫ్రెడ్ మాట్ కి ఆల్ఫ్రెడో రీట్ సవతి అమ్మమ్మ అని తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. మాటుకు తన దాదాతో సంబంధం ఎక్కువ కాలం కొనసాగలేదు. ఆ తర్వాత ఆల్ఫ్రెడో రీట్ ఆస్ట్రేలియా వెళ్ళింది. తన తాత చనిపోయాక ఆల్ఫ్రెడో రీట్ తో పదకొండు ఏళ్ల పాటు రిలేషన్షిప్ లో ఉన్నానని మాట్ ఇటీవల మీడియాతో చెప్పాడు. రెండు వేల ఇరవై రెండు వరకు కలిసి ఉన్నామని చెప్పాడు. ఆల్ఫ్రెడో రీట్ లేని తన జీవితం అసంపూర్ణం అని మాట చెప్పాడు. మా మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేకపోయినా భార్యాభర్తల మధ్య ఉండే ఎమోషనల్ రిలేషన్షిప్ ఉండేది. మాట్ల ప్రాక్టీస్ వదిలి ఆల్ఫ్రెడో రీట్ తో కలిసి జీవించాలని నిర్ణయించుకున్నాడు. అతను రెండు వేల పద్దెనిమిదిలో శాశ్వత వీసా కోసం దరఖాస్తు చేసుకున్నాడు. అయితే అది తిరస్కరించబడింది. ఎందుకంటే మాట్ తాను ఆల్ఫ్రెడో రీట్ భాగస్వామి అని కోర్టులో నిరూపించలేకపోయాడు.